Hello friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే దేవాతో మిథున నువ్వు కొట్టినా తిట్టినా నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు. ఏ రోజైతే నువ్వు నా మెల్లో తాళి కట్టావో ఆ క్షణం నుంచి నేను నీ భార్యని, నువ్వు నా భర్తవి, చావైనా బ్రతికైనా నీ వెంటే అని చెప్పి ఇక మొండిగా దేవా వెంట అయితే వెళ్తూ ఉంటుంది. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇక కథలో మిథున అయితే వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా ఎదిరించి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మిథున దేవాని వెతుక్కుంటూ దేవా షెడ్ దగ్గరకు అయితే వస్తుంది. ఇక దేవా జైలు నుంచి రిలీజ్ అవ్వడంతో పార్టీని సెలబ్రేట్ చేసుకోవడానికి షెడ్లో ఉన్న పనిచేసే వాళ్ళు ఇక దేవా వాళ్ళు కేక్ అదంతా తెచ్చుకొని సెలబ్రేషన్ చేసుకోబోతూ ఉంటారు. అంతలోనే ఇక మిథున అక్కడికి రావడం చూసి దేవా కూడా షాక్ అవుతాడు. ఏంటి ఇలా వచ్చావని మిథునని అడుగుతాడు. దాంతో మిథున ఎందుకు వచ్చానని అడుగుతావేంటి, నేను నీ భార్యని, ఇక మీదట నీ వెంటే ఉంటానని అంటాడు. దాంతో ఇక దేవా ఏంటి నువ్వు కూడా అందరిలా పిచ్చిదానిలా మాట్లాడొద్దు, నేనేదో నా ఈగో హర్ట్ అయ్యి నీ మెల్లో ఆ తాడుని వేశాను అంతే, అది అసలు పెళ్ళే కాదు, ఆ తాళిని తీసి పడేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాతో పాటు నువ్వు ఉండలేవని అంటాడు. ఇక మిథున ఆ మాటకి గట్టిగా చెంప పగలగొడుతుంది దేవాది. దేవా ఇక కోపంగా చెయ్యి అయితే ఎత్తుతాడు మిథున పైన. ఇక ఎత్తి ఆ తర్వాత కిందకి దించేస్తాడు. ఈ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటేనా అని అంటుండడంతో ఏంటి కొడతావా చంపేస్తావా, నువ్వు ఎన్ని చేసినా నీ నేనైతే ఇక మీదట నీ వెంటే ఉంటాను, ఎందుకంటే ఏ క్షణమైతే నా మెడలో నువ్వు ఈ తా పసుపు తాడిని కట్టావో అప్పటి నుంచి నేను నీ భార్యని, ఇక నా జీవితం నీ వెంటే నీ వెంటే అనుకొని ఇంట్లో నుంచి వచ్చేసాను, నేను నేను నీ దగ్గరే ఉంటాను అని చెప్పి అంటుంది. ఇక దేవా అలాగైతే నీ కర్మ, నాకంటూ ఒక ఇల్లు లేదు ఏం లేదు, నేను ఎక్కడ పడితే అక్కడ ఉంటాను, అసలు నాకంటూ ఈ బంధాలు అవేం అక్కర్లేదు నా జీవితంలో, అలాంటిది నువ్వు భార్యనని వస్తే నేను నిన్ను ఏలుకుంటానని అనుకుంటున్నావా, అసలు నేను నిన్ను పట్టించుకోను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని దేవా వెళ్తూ ఉంటే ఇక దేవ వెనకాలే మిథున కూడా వస్తూ ఉంటుంది. దాంతో దేవా ఈ అమ్మాయి ఏంటి ఇంత మొండిగా ఉంది, అసలు నా ఆలోచనలకి తన ఆలోచనలకి సంబంధమే లేదు, ఏంటి తను నా వెంటే వస్తుందని అలానే ఇక వెళ్తూ ఉంటాడు. ఇక వీధిలో వాళ్ళందరూ ఏంట్రా దేవా నువ్వు ఈ అమ్మాయి మెడలో తాళి కట్టింది, ఎంత చక్కగా ఉందిరా అని చెప్తూ ఉంటారు. ఇక షెడ్లో ఇక వాళ్ళు కూడా రే ఆ అమ్మాయి అన్నని వదిలే పెట్టేటట్టే లేదు, చూస్తుంటే ఇక అన్నయ్య ఆ అమ్మాయిని భార్యగా ఒప్పుకోవాల్సిందే అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దేవా ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుండడంతో నేను చెప్పాను కదా నేను ఇక్కడి నుంచి వెళ్ళనని అని అంటుండడంతో సరే నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటాడు. ఇక దేవా ఉన్న ఇంట్లోకైతే మిథున వెళ్తుంది. ఇక దేవా మాత్రం మిథునని పట్టించుకోడు. కానీ మిథున మాత్రం నా జీవితం నీతోనే ఆ పార్వతీ పరమేశ్వరులు రాశారంటే దానికి ఏదో అర్థం ఉందని నేను నమ్ముతున్నాను అని చెప్పి ఇక దేవాతో పాటే కలిసి అయితే ఉంటూ ఉంటుంది. ఇక దేవా మాత్రం అసలుకి మిథుననైతే పట్టించుకోడు. ఈ విషయం తెలుసుకున్న దేవా వాళ్ళ ఫ్యామిలీ ఇక తనని చూడటానికి వస్తూ ఉండడంతో దేవా వాళ్ళ నాన్న ఎక్కడికి వెళ్ళేది, ఇప్పుడు మీరు వెళ్తే ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఉంటుంది, అయినా వాడిని నేను కొడుకుగా ఎప్పుడో మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి, వాడి దగ్గరికి వెళ్ళిన ఆ అమ్మాయిని కలిసినా నా మాట లెక్క చేయకుండా నేను చచ్చినంత ఒట్టు అని చెప్పడంతో ఇక దేవా వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య వదినలు కూడా ఎవరైతే వెళ్ళరు. దాంతో ఇక వాళ్ళ అమ్మ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక దేవా ఈ దీనిని ఎలా వదిలించుకోవాలో నాకు అర్థం కావడం లేదే అని చెప్పి ఇక షెడ్లో పిల్లల్ని అయితే అడుగుతూ రే తను వెళ్ళిపోవాలంటే ఏం చేయాలిరా అని అంటూ ఉంటాడు. వాళ్ళు కూడా మేమేం చెప్పగలం, అయినా ఆ అమ్మాయిని చూస్తుంటే నిన్ను అస్సలు వదిలిపెట్టి వెళ్ళేటట్టే లేదు, ఇంకెందుకు అన్న తనని భారీగా ఒప్పుకొని చెప్తూ ఉంటే ఇంకొకసారి ఆ మాట అన్నారంటే ఊరుకునేదే లేదని చెప్తూ ఉంటాడు. ఇక మిథున మాత్రం దేవా పట్టించుకోకపోయినా తనతో పాటే ఉంటూ ఉంటుంది. చూద్దాం ఇక రాబోయే కథలో మిథున ప్రేమతో దేవాని మార్చుకుంటుందేమో. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.